మాటకొస్తే top 10 Perpetual Protocol, top 9 Uniswap V2, top 8 Apollo XDX, top 7 Sun.io, top 6 Doodle, top 5 PancakeSwap V2, top 4 Kine Protocol, top 3 Curve Finance, top 2 DYDX, top 1 Uniswap V3.
Good morning KIBHO family members. ఇక్కడ చూసారా, మనది ప్యాన్ కేక్ స్వాప్ V2 అనేది ప్రపంచంలోనే టాప్ 5 ఎక్స్చేంజ్ అనమాట. ఈ విధంగా ప్రపంచంలో ఉన్న టాప్ ఎక్స్చేంజెస్ టాప్ 10లో ఉన్నవి మన కిబో కాయిన్ని మా దాంట్లో లిస్ట్ చేసుకోండి అని ఎగబడుతున్నాయంటే ఇప్పుడే మనకు ఎంత డిమాండ్ క్రియేట్ అయిందో అర్థం చేసుకోండి. ఫ్యూచర్లో మన కాయిన్ అనేది రాక్ చేస్తుంది, ప్రపంచ మార్కెట్లో దూసుకెళ్తుంది కిబో అనేది. ఎవరైతే అర్థం చేసుకున్నారో వాళ్ళు విపరీతంగా కాయిన్ మైనింగ్ అనేది చేసుకుంటున్నారు, రెఫరల్ మైనింగ్. మీరు కూడా చేసుకోండి, మనకి ఇంక టైం లేదు. మనకు టైం ఉన్నదంతా ఈ నెలే. చాలా బాగా మైనింగ్ అనేది చేసుకోండి, రెఫరల్స్ చేసుకోండి, అందరూ మంచి కాయిన్లు ఎర్న్ చేసుకోండి. రేపు ఫ్యూచర్లో ఆ కాయిన్కి వాల్యూ అనేది అప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు మనకు. వన్స్ మనకు రెఫరల్ మైనింగ్ ఆగిపోయింది అనుకో, ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన తర్వాత మన కాయిన్ వాల్యూ అనేది మనకు అప్పుడు తెలిసి వస్తుంది, డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, రెఫరల్ మైనింగ్ చేసుకోండి, అందరు కాయిన్స్ సంపాదించుకోండి. Thank you, thank you one and all. జై కిబో, జై జై కిబో.